చూడండి చూపిస్తాను. ఇదిగోండి గోంగూర తీసుకుని నేను ఆల్రెడీ గోంగూర తీసుకొని ఒలిచేసి ఉంచేసానండి. గోంగూర కడిగేసి వాష్ చేసి ఉంచేసాను. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాము. ఇదిగోండి మనం బాండి పెట్టుకొని బాండీలో ఆయిల్ పోసుకుందాము. ఒక గరిటె ఆయిల్ పోసేస్తే సరిపోద్దండి. ఆయిల్ పోసేసినాక కొద్దిగా ఆయిల్ కాగినాక మనం తీసుకెళ్ళి గోంగూర వేద్దాం. ఇప్పుడు ఇదిగోండి మన ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం గోంగూర ఒక్కో దాన్ని మొత్తం ఒక్కోసారి కొద్ది కొద్దిగా గోంగూర మొత్తం వేసేసుకొని వేయించేసుకుందాము. గోంగూర బాగా ఉడికితేనే మనకేమీ చట్నీ అవ్వకుండా ఉంటుందండి, చట్నీ పాడవకుండా ఉంటుంది. గోంగూర ఉడకపోతే చట్నీ మొత్తం పాడైపోద్దండి. గోంగూర నేను వచ్చేసరికి గోంగూర మూడు కట్టలు తీసుకున్నానండి. మూడు కట్టలు వచ్చేసరికి గోంగూర మనం చేస్తే ఒక వారం రోజులు ఈజీగా నిల్వ ఉంటుంది. గోంగూర వచ్చేసరికి ఒక సైడ్ ఉడికిపోయిందండి. మనం రెండో సైడ్ టర్న్ చేసుకున్నాం గోంగూరని. రెండో సైడ్ కూడా ఆకు ఇలా మొత్తం ఉడికేదాకా చూసుకోవాలండి. ఉడికిపోతుంది చూడండి, ఆకు మొత్తం ఉడికిపోయి కలర్ చేంజ్ అయిపోయింది కనబడుతుంది కదా. ఇలా కలర్ చేంజ్ అయిపోయినాక ఆకు మొత్తం ఉడికేసేసినాక అప్పుడు మనం తీసుకోవాలి. కొద్దిసేపు అవుదామండి ఆకు ఉడకడానికి. ఇదిగోండి అయిపోవచ్చు. ఇంకొక five minutes or ten minutes ఉంచేస్తే మన గోంగూర అయిపోతుంది. తీసి మనం ప్రాసెస్ చూసుకుందాం. వేడి చల్లారినాక ప్రాసెస్ చూద్దాము. ఇదిగోండి మన గోంగూర ఉడికిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాము. గోంగూర తీసుకొని చల్లార్చుకుందాము. చల్లార్చుకున్నాక మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు గోంగూర తీస్తున్నాం చూడండి. ఇదిగోండి మన గోంగూర చల్లలేలోపు మనం ఉప్పు, కారం, తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయ అండ్ పసుపు తీసుకుందామండి. ఈలోపు మనం బాండి వెలిగించి తాలింపు పెట్టుకుందాము. బాండి వెలిగించి ఇదిగోండి మన గోంగూర చల్లారింది. ఆ గోంగూరను తీసుకొచ్చి మిక్సీలో జా మిక్సీ జార్లో వేసుకుని, చాలా సింపుల్ అండి గోంగూర చట్నీ చేయటం. ఇలా అనుకుంటే అలా చేసేయచ్చండి, అదేం పెద్ద కష్టం కాదు మనకు ఆంధ్ర గోంగూర చట్నీ. ఇప్పుడు నేను మనం మిక్సీ వేసేసుకున్నాము. ఇదిగోండి మనం ఆయిల్ పెట్టి బాండి పెట్టి ఆయిల్ పోసామండి. ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు మనం తాలింపు దినుసులు వేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మన ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంగు వేసుకుందాం. ఈ గోంగూర చట్నీకి ఇంగు తాలింపు వేసే స్పెషల్ అండి. ఆ గుమ వాసన వస్తుంది, గుమాయించి కొడద్దండి. ఇంగు వేసుకుందాము. ఇంగు వేసుకున్నాక తాలింపు దినుసులు వేసుకుందాము. ఈ గోంగూర వచ్చేసరికి మనం వచ్చేసరికి ఎండుమిరపకాయలు వేయించన్నా వేసుకోవచ్చండి. నేనేం పచ్చికారం తీసుకున్నాను. అండ్ తర్వాత పసుపు కొద్దిగా తాలింపు దినుసులు వేసుకున్నాక ఇప్పుడు ఉప్పు కారం చూద్దామండి. ఉప్పు కారం వేసేసుకుందాము. అండ్ వెల్లుల్లిపాయలు, మనం చిత్తకొట్టిన వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా తాలింపులో వేసేసరికి బాండీలోకి షిఫ్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసేద్దాము. రెండు స్పూన్ల కారం అండ్